Bollywood ఇండస్ట్రీలోని అత్యంత డిమాండ్ ఉన్న హీరోయిన్లలో జాన్వీ కపూర్ ఒకరు. దివంగత నటి Sridevi కూతురిగా సినీరంగంలోకి అడుగుపెట్టి ఇప్పుడు కథానాయికగా తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. ప్రస్తుతం సౌత్ ఇండస్ట్రీపై ఫోకస్ చేసిన ఈ వయ్యారి తెలుగులో వరుస సినిమాల్లో నటిస్తూ బిజీగా ఉంటుంది. సినీ ప్రియులకు జాన్వీ కపూర్ గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. దివంగత హీరోయిన్ అందాల తార Sridevi కూతురిగా సినీరంగంలోకి అడుగుపెట్టింది జాన్వీ. ధడక్ సినిమాతో వెండితెరకు కథానాయికగా పరిచయమై మొదటి సినిమాతోనే భారీ విజయాన్ని అందుకుంది. తొలి చిత్రానికే నటిగా ప్రశంసలు అందుకుంది. ఆ తర్వాత హిందీలో విభిన్న కంటెంట్ చిత్రాలను ఎంచుకుంటూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. ఇటీవలే దేవర సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. ఎన్టీఆర్, కొరటాల శివ కాంబోలో వచ్చిన ఈ మూవీ భారీ విజయాన్ని అందుకుంది. ఇందులో జాన్వీ నటనకు మంచి మార్కులే పడ్డాయి. ఈ సినిమా తర్వాత ప్రస్తుతం Ram Charan సరసన Peddi Movie లో నటిస్తుంది జాన్వీ. ఇందులో పక్కా పల్లెటూరి అమ్మాయిల కనిపించనుందని తెలుస్తోంది. ఇదిలా ఉంటే తాజాగా జాన్వీకి సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరలవుతుంది. అదేంటంటే జాన్వీ చిన్నమ్మ అలియాస్ పిన్ని సైతం తెలుగులో తోపు హీరోయిన్. అవువు, ఒకప్పుడు అగ్రకథానాయికగా Tollywood ఇండస్ట్రీని ఓ ఊపు ఊపేసింది. ఇంతకీ ఆమె ఎవరంటే ఒకప్పటి హీరోయిన్ Maheswari. ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న Maheswari Sridevi చెల్లెలు, అంటే కజిన్ అన్నమాట. జేడీ చక్రవర్తి నటించిన గులబీ సినిమాతో కథానాయికగా ఫేమస్ అయింది Maheswari. అప్పట్లో ఈ మూవీ బాక్సాఫీస్ సంచలనం. ఆ తర్వాత తెలుగులో వడ్డే నవీన్ నటించిన పెళ్లి సినిమాతో మరో సూపర్ హిట్ అందుకుంది. ఇప్పటికీ ఈ సినిమాలోని సాంగ్స్ ఎక్కడో ఒకచోట వినిపిస్తూనే ఉంటాయి. తెలుగుతోపాటు తమిళంలోనూ వరుస సినిమాల్లో నటించింది Maheswari. 1994లో భారతీరాజా దర్శకత్వంలో వచ్చిన తమిళ చిత్రం కరుత్తమ్మ సినిమా ద్వారా సినీరంగంలోకి అడుగుపెట్టింది Maheswari. ఆ తర్వాత గులాబీ సినిమా ఆమెకు బ్రేక్ ఇచ్చింది. తెలుగులో జగపతి బాబు, రవితేజ, జేడి చక్రవర్తి వంటి హీరోలతో కలిసి నటించి Maheswari సినిమాలతోపాటు సీరియల్స్ సైతం చేసింది. ముఖ్యంగా my name is Mangathayaru serial ద్వారా తెలుగు ప్రజల మనసులను దోచుకుంది. ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉన్న Maheswari ఫ్యాషన్ డిజైనర్గా పనిచేస్తుంది. అప్పుడప్పుడు జాన్వీతో కలిసి తిరుమల శ్రీవారిని దర్శించుకుంటుంది Maheshwari. A post shared by Mahe Ayyappan at Maheshwari Actress. ఇవి కూడా చదవండి. Tollywood 65 ఏళ్ల హీరోతో 29 ఏళ్ల హీరోయిన్ రోమాన్స్.
కట్ చేస్తే బాక్సాఫీస్ షేక్ చేసిన సినిమా Peddi Movie. అప్పుడు Ram Charan సరసన, ఇప్పుడు పెద్ది మూవీలో స్పెషల్ సాంగ్. ఇక రచ్చ రచ్చే. Tollywood తెలుగులో తోపు హీరోయిన్ ఎఫైర్ బయట పెట్టిందని పగబట్టిన హీరో నాలుగే సినిమాలకే ఫెడౌట్. ఓటీటీ మూవీ బాబోయ్, ఈ సినిమాను ఫ్యామిలీతో కలిసి అస్సలు చూడలేరు. ఓటీటీలో రొమాంటిక్ మూవీ రచ్చ.